విశాఖ మీదుగా ఢిల్లీకి డబ్బులు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. పౌర సరఫరాల శాఖలో జరిగిన కుంభకోణం వెనుక కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ఉన్నారని, టెండర్ ధర కంటే అదనంగా మిల్లర్ల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. వసూలు చేసిన డబ్బులను టెండర్ల టెండర్ల ద్వారా విశాఖపట్నం బ్యాంకుల్లో దాస్తూ ఢిల్లీకి పంపిస్తున్నారని అన్నారు. తెలంగాణ భవన్లో మంగళవారం సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. పౌర సరఫరా శాఖలో జరిగిన కుంభకోణాలపై ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి దాటవేస్తున్నారనే ధోరణిలో ఉన్నారని, టెండర్లు ఎందుకు రద్దు చేయడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీ పెద్దలకు మాటలు ముఠాలు పంపించిన వారిని వదిలేస్తూ ఇతరులను డిఫాల్టర్లుగా ప్రకటిస్తామని బెదిరిస్తున్నారన్నారు. రాష్ట్రంలో బ్లూ ట్యాక్స్ కట్టిన వారికి మాత్రమే క్లియరెన్స్ ఆర్డర్లు ఇస్తున్నారని, రెండు వందల యాభై మందికి పైగా మిల్లర్లను అదనంగా అదనంగా బిడ్డ బిడ్డర్ల ఖాతాలో డబ్బులు వేశారని చెప్పారు. ఈ కుంభకోణంపై విజిలెన్స్, అవినీతి నిరోధక శాఖ ఏం చేస్తుందని ప్రశ్నించారు. పౌర సరఫరా శాఖలో జరిగిన కుంభకోణంపై బీఆర్ఎస్ వద్ద ఆధారాలున్నాయని, కేంద్ర దర్యాప్తు సంస్థలకు పంపి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పౌర సరఫరా శాఖల సంస్థ భవన్ను ముట్టడిస్తామని సుదర్శన్ రెడ్డి హెచ్చరించారు. రైతులపై లాఠీచార్జ్ జరుగుతున్న సీఎం సహా మంత్రివర్గం బయటకి రాష్ట్రాలు బయట బయట రాష్ట్రాల్లో తిరుగుతుందని అన్నారు. నోటాను కల్పిత అభ్యర్థిగా పరిగణించాలి. మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారి వి నాగిరెడ్డి. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకుని నోటాను కల్పిత అభ్యర్థిగా పరిగణించాలని, ఇది రాజకీయాల్లో మంచి పరిణామం అవుతుందని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారి వి నాగిరెడ్డి అన్నారు. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధారంలో ఆధ్వర్యంలో ఎం పద్మనాభరెడ్డి అధ్యక్షతన మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పంచాయతీ ఎన్నికల్లో నోటా అమలుపై చర్చ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన నాగిరెడ్డి మాట్లాడుతూ, మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారిగా తాను నోటాను పూర్తిగా సమర్థిస్తున్నానని, కానీ ఇది జ్యుడిషియల్ స్క్రూటీ స్క్రూటినీ లోబడి ఉందో లేదో చూడాలని సూచించారు. పద్మ పద్మనాభరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పదహారు శాతం ఏకగ్రీవం అవుతున్నాయని, చాలా చోట్ల వేలంపాడి సర్పంచులుగా ఎన్నుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హర్యానా ప్రభుత్వం నోటాగా పూర్తి నోటాకు పూర్తి అధికారం ఇచ్చిందని, ఒక్కరే అభ్యర్థి అయిన ఉన్నప్పటికీ అక్కడ ఎన్నికలు జరగాల్సిందేనన్నారు. నోటా ఉంటేనే అన్ని రాజకీయ పార్టీలు మంచి నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంటుందని, లేకపోతే యాభై లక్షలు ఖర్చు చేసి సర్పంచ్గా వేలం ద్వారా వచ్చిన నాయకుడు ప్రజలను ఏం మేలు చేస్తారని ప్రశ్నించారు. కార్యక్రమంలో మాజీ ఐపీఎస్ అధికారి ఎస్ రాజగోపాల్, మాజీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన్మథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.